హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో మల్టీగ్రెయిన్ మిల్లెట్ జావని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను ఫర్మెంటెడ్ జావని చూపిస్తున్నాను. ఈ జావని రోజులో ఒక పూట తీసుకుంటే ఆరోగ్యానికి చాలా ఉపయోగాలు ఉంటాయండి. ముఖ్యంగా గట్ హెల్త్ కోసం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా ప్రిపేర్ చేసిన జావని చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా తీసుకోవచ్చు. ముందుగా ఇక్కడ నేను నీట్గా కడిగి ఎండలో ఆరపెట్టిన జొన్నల్ని తీసుకుంటున్నాను. ఒక డబ్బా వరకు జొన్నలని, మళ్ళీ సేమ్ అంతే క్వాంటిటీ సజ్జలని, అలాగే అంతే క్వాంటిటీ రాగుల్ని తీసుకున్నాను. మూడు రకాల మిల్లెట్స్ని నీట్గా క్లీన్ చేసి రాళ్ళు లేకుండా గాలించి ఎండలో ఎండపెట్టి తీసుకున్నాను. వీటన్నిటిని కలిపి ఇలా మిక్స్ చేసి ఒక డబ్బాలో వేసి పెట్టుకున్నాము అంటే మనకి ఎప్పుడు కావాలి అంటే అప్పుడు జావని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను అన్నిటితో కలిపి జావని ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి అన్నీ కలిపి పెట్టుకున్నాను. ఒకవేళ ఇక్కడ నేను తీసుకున్న మిల్లెట్స్లో ఏమైనా తగ్గించుకోవాలి అనుకున్నా తగ్గించవచ్చు, లేకపోతే మరో మిల్లెట్ యాడ్ చేసుకోవాలి అనుకున్నా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను సేమ్ కూడా ఒకే క్వాంటిటీ తీసుకున్నాను. ఇలా ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటే ఒక నెల రోజుల పాటు మనకి ఎప్పుడు కావాలి అంటే అప్పుడు తీసుకొని జావని ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మిక్సీ జార్లోకి కొంచెం మిల్లెట్స్ తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టద్దు, లైట్గా సన్నని సూజీ రవ్వ మాదిరిగా మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్నాము అంటే జావ చాలా రుచిగా ఉంటుంది. మరీ ఎక్కువ రవ్వగా ఉండకూడదు, అలా అని మరీ పౌడర్లా కూడా మిక్సీ పట్టుకోకూడదు. మనం పట్టుకుని చూస్తే చేతికి సన్న రవ్వ మాదిరిగా తగులుతూ ఉండాలి. అలా ఉంటే గంజిలాగా జావ ప్రిపేర్ అవుతుంది కాబట్టి తాగేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. ఇలా పట్టుకుని చూస్తే రవ్వలాగా తగలాలి. ఇంకా క్లియర్గా అర్థం కావాలి అంటే నీళ్ళలో నానబెట్టుకున్న తర్వాత అర్థమవుతుంది. ఇక్కడ నేను హాఫ్ కప్పు వరకు రవ్వను తీసుకున్నాను. అన్నీ కూడా సేమ్ కప్పుతో కొలిచి తీసుకుంటే జావ కన్సిస్టెన్సీ చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను హాఫ్ కప్పు వరకు మిల్లెట్ పొడిని తీసుకున్నాను కదా, సేమ్ మళ్ళీ అదే కప్పుతో ఒక కప్పు వరకు నీళ్ళని తీసుకోవాలి. ఇలా నీళ్ళు వేసిన తర్వాత అంతా కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇక్కడ మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది కదా, ఇలా రవ్వ మాదిరిగా మిక్సీ పట్టుకోవాలి. మనం మిల్లెట్ పౌడర్ తయారు చేసే విధానాన్ని బట్టే జావ వస్తుంది. ఈ రవ్వని కనీసం 2-3 గంటల పాటు నానబెట్టుకోవాలి. టైం ఉంటే 5-6 గంటల పాటైనా నానబెట్టుకోవచ్చు. ఒకవేళ అంత టైం లేదు అనుకుంటే కనీసం ఒక 2 గంటల పాటైనా నానబెట్టుకోండి. మళ్ళీ సేమ్ అదే కప్పుతో 4 కప్పుల వరకు నీళ్లు తీసుకొని స్టవ్ మీద ఉంచి వేడి చేయాలి. ఇక్కడ చూడండి, 2 గంటల నుంచి 3 గంటల పాటు నానబెడితే ఇలా రవ్వ తయారవుతుంది. అంటే పైన వాటర్ మీకు కలర్ చేంజ్ అయ్యాయి కదా, దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
ఇప్పుడు అంతా కూడా ఇలా ఉండలు లేకుండా మరొకసారి కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఎసరు బాగా కాగిన తర్వాత ఇప్పుడు మరొకసారి అంతా కూడా కలిపేసి ఇలా వేస్తున్నాను. ఇలా పిండి వేసేటప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేకపోతే అడుగంటిపోతుంది. అంతా కూడా ఒకసారి ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసేయాలి. మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో కనీసం 15 నుంచి 20 నిమిషాల పాటు అడుగంటకుండా కలుపుకుంటూ ఉన్నాము అంటే జావా చాలా బాగా ప్రిపేర్ అవుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాము అంటే అడుగంటకుండా ఉంటుంది. అడుగంటితే జావా అంత రుచిగా ఉండదు కాబట్టి అడుగంటకుండా చూసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన జావని రోజుకొక పూట తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. ఎదిగే పిల్లల నుంచి పెద్ద వయసు వాళ్ళ వరకు ఎవరైనా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్లు తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. అంతేకాదండి, వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు కూడా మన డైలీ డైట్లో ఒక పూట ఈ జావని ఇంక్లూడ్ చేసుకుంటే ఆరోగ్యంగా బరువు తగ్గుతారు. ఇక్కడ చూడండి, 15 నుంచి 20 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాము అంటే మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ప్రిపేర్ అవుతుంది. మనకు పట్టుకొని చూసినా అర్థమవుతుంది, గంజి గంజిలాగా ఉండాలి. అలాగే వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిక్కగా ప్రిపేర్ అవ్వాలి. ఇలా ఉంటే జావకి మంచి టేస్ట్ వస్తుంది. నీళ్ళు నీళ్ళుగా కాకుండా ఇలా గంజిలాగా ప్రిపేర్ అవ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించి ఒకసారి అంతా కూడా కలిపేస్తున్నాను. ఇలా ప్రిపేర్ చేసిన జావని మూత పెట్టి ఒక 7-8 గంటల పాటు అలా వదిలేసేయాలి. ఇలా ఫర్మెంట్ చేసి తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా ఉపయోగాలు ఉంటాయండి. ఇక్కడ నేను మూత పెట్టి రాత్రంతా వదిలేస్తున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ జావని తీసుకోవడం కోసం నైట్ ప్రిపేర్ చేసి ఇలా మూత పెట్టి వదిలేసాను. నెక్స్ట్ డే చూడండి, జావా మరి కాస్త చిక్కబడింది. ఇప్పుడు అంతా కూడా ఒకసారి కలిపేసేయాలి. అంటే ఉండలు లేకుండా విస్కర్తో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ జావలోకి మనం తాగేదాన్ని బట్టి మజ్జిగని వేసుకోవాలి. మజ్జిగ కొంచెం ఎక్కువ తక్కువ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం మాత్రమే మజ్జిగని వేస్తున్నాను. ఫ్రెష్ పెరుగుతో మజ్జిగ తయారు చేసుకుని వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా కావాల్సినన్ని మజ్జిగ వేసి అంతా కూడా కలిపేసిన తర్వాత ఉప్పు కూడా వేసి కలుపుకోవాలి. ఇక్కడ నేను ఉప్పు వేసిన క్లిప్ మిస్ అయింది. తగినంత ఉప్పు కూడా వేసేసి ఆ తర్వాత ఇక్కడ సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని అలాగే ఆనియన్స్ని కొత్తిమీరని వేసాను. వీటితో పాటే కొంచెం జీలకర్ర పొడిని అలాగే మిరియాల పొడిని కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం మిరియాల పొడిని వేసాను. అంతా కూడా కలిపేసి సర్వింగ్ గ్లాస్లోకి తీసుకుని తాగితే చాలా రుచిగా ఉంటుంది. చూశారు కదా, చాలా సింపుల్గా హెల్దీ వేలో జావా ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.